నిత్యం ప్రజాసేవలో మచ్చా గంగాధర్, రెండు కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ.
జై జనసేన అండి. నా పేరు మట్టపర్తి మోహన కుమారి. 20వ వార్డుకి ఈరోజు హెల్ప్ చేయడానికి వచ్చామండి మచ్చా గంగాధర్ గారితో. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆయన ఏ దారిలో నడుస్తున్నారో మేమందరం కూడా అదే దారిలో నడుస్తూ ముందుకు సాగుతున్నామండి. చింతా అంజి గారు కాలం చేసిన కారణంగా వాళ్ళ మిస్సెస్ గారికి మేము ఆర్థిక సహాయం చేయడానికి వచ్చాము. ఈ సహాయంతో 302 నెంబర్ పూర్తి చేసుకున్నామండి. 302 కుటుంబాలకి సహాయం చేయడం జరిగింది. ఇలా ఇది 1000 దాకా చేరాలని నేను ఆశిస్తున్నాను. ఇలా సహాయం చేసుకుంటూ ఎంత దూరమైనా, కాకినాడలో ఎక్కడికి వెళ్ళినా సరే మచ్చా గంగాధర్ గారు నాది కాదు అని అనుకోకుండా ప్రతి ఒక్క వార్డుకి ఆయన వచ్చి ఆయన సహాయాన్ని అందజేస్తున్నారు. అందులో మమ్మల్ని భాగస్వాములు చేస్తున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. జై జనసేన.